Hi friends, welcome back to Lakshmi cooking style. ఈరోజు నేను మీకు నా స్టైల్లో కాకరకాయ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళకి ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. ఈ ఫ్రై కోసం ఒక కళాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు కూడా వేగిన తర్వాత ఇందులో రౌండ్గా చక్రాల్లాగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలను వేసుకోవాలి. కాకరకాయల పైన తొక్క అనేది కొంచెం రఫ్ చేసేసుకోవాలి. ఇలా రౌండ్ చక్రాల్లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని దోరగా వేయించుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇంకొక మిక్సీ జార్ తీసుకొని ఒక ఒక కొబ్బరి చిప్పలో సగం వరకు కొబ్బరి ముక్కలను తీసుకొని, వెండి కొబ్బరి తీసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు కారం, ఒక అర టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక ఇరవై వరకు వెల్లుల్లి రెమ్మలను వేసుకొని కచ్చా పచ్చాగా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న పొడిని పక్కన పెట్టేసుకొని కాకరకాయలని చూసుకోవాలి, చూసుకుంటూ వేపుకోవాలి. ఈ కాకరకాయలు అనేవి ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక నాలుగు రెమ్మలు కరివేపాకు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక చిన్న ఉల్లిపాయను కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు అనేది కొంచెం వేగే వరకు ఇలా కలుపుకుంటూ ఫ్లేమ్ను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత ఒక చిన్న టమాటాను కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక అర టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, సాల్ట్ వేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలిపేలా కలుపుకోవాలి. టమాటా కూడా మెత్తబడే వరకు ఈ టమాటాని కూడా ఆయిల్లో మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ కొబ్బరి కా కొబ్బరి కారపొడిని వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా కాకరకాయ ముక్కలకి కారం పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఈ ఫ్రైలో ఉల్లిపాయ అలాగే ఒక చిన్న టమాటా వేయడం వల్ల టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ ఈ కారపొడి అనేది మాడకుండా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కారపొడిని అలాగే కాకరకాయలను చక్కగా అంతా కలిసేలా కలుపుకొని బాగా వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన కాకరకాయ ఫ్రైని వేరే ప్లేట్లో తీసేసుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే టేస్ట్ అద్రిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.